BHARATA NADU న్యూస్కి స్వాగతం. దేశంలో దళితులపై ఎస్సీ వర్గీకరణ పేరుతో రాజకీయ కుట్ర. దేశంలో దళితులపై ఎస్సీ వర్గీకరణ పేరుతో భారీ స్థాయిలో కుట్ర జరుగుతోందని జాతీయ మాల మహానాడు అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ దుయ్యబట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎస్సీ వర్గీకరణ పంజాబ్ రాష్ట్రంలో, హర్యానాలో జరిగిందని, దీనికి తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ బీజం వేసిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ పార్టీలు ఇచ్చే నాలుగో ఐదో పదవుల కొంతమందికి లబ్ధి చేకూరుతోందని, దేశవ్యాప్తంగా ఎస్సీ కులాలు 1108 ఉన్నాయని, వాటిని ఎలా రాజకీయ పార్టీలు పంచుతాయని ఎద్దేవా చేశారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయని, తెలుగు రాష్ట్రాల్లో వీటిని ఎలా పంచుతారని ఆయన దుయ్యబట్టారు. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాలలపై ఈర్ష్య ద్వేషాలు చూపిస్తోందని, ఈ విధంగా చేయడం భావ్యం కాదని తెలిపారు. రాజకీయ పార్టీలు అన్ని మాల సామాజిక వర్గాన్ని అణగదొక్కాలని చూస్తున్నాయని, మాలల ఉనికిని కోల్పోకుండా శాంతియుత పోరాటానికి మేమంతా కట్టుబడి ఉన్నామని ఆయన నొక్కి వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో మేడికొండ సుబ్బయ్య, తానికొండ ఆనందబాబు, చింతా సురేష్ బాబు, బండి కల్లా రవిబాబు, సక్కి ప్రభంజన్, సక్కి సంజీవ్, బల్లెం లక్ష్మణ్, కనకపర్తి రాజారావు, నెల్లి సూరిబాబు, కనేకల్ నాని తదితరులు పాల్గొన్నారు.
Movement for 30 years. నేను కొత్త వ్యక్తిని కాదు, కంటిన్యూస్గా 30 సంవత్సరాలుగా ఫస్ట్ నుంచి కూడా ఆంధ్ర యూనివర్సిటీ నుంచి I was the student of Andhra Medical College, Visakhapatnam, MBBS. అప్పటి నుంచి కూడా స్టూడెంట్ ఉద్యమాల నుంచి కంటిన్యూస్గా ఉన్నటువంటి వ్యక్తి. మన చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా when they were in position, వారు ఏ పొజిషన్లో లేనప్పటి నుంచి కూడా వారితో నేను కంటిన్యూ అవుతున్నాను. So social and political reformatory మూమెంట్స్లో ఉన్నాను కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమం ఇది. మీరు కానీ నేను కానీ గతంలో కానీ even the British were in the power in this country, British వాళ్ళు ఈ దేశాన్ని రూల్ చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇటువంటి ఉద్యమం జరగలేదు. కాబట్టి మీకు అందరికీ, విలేకరు సోదరులందరికీ కొత్త సబ్జెక్ట్ ఇది. మీరు చాలా చూస్తున్నారు. I'm also non working journalist. మీరు చాలా చూస్తున్నారు కాబట్టి ఈ సబ్జెక్ట్ మీకు కూలంకషంగా వివరిద్దాం అనేటటువంటి ఉద్దేశంతోనే ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, మొత్తం అన్ని రాష్ట్రాలు తిరుగుతున్నాను, తెలంగాణ అంతా తిరిగాను, ఆంధ్రాలో తిరిగాను, ఇంకా కొన్ని పార్ట్స్ ఉన్నాయి. మీరు కూడా మీ నుంచి నేను, నా నుంచి మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది ఏంటంటే, ఏదో రత్నాకర్ గారు వచ్చారు, ఇప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టారు పోయారు అనుకోకండి. మరి ఎవ్రీ 15 డేస్ నేను వస్తాను, మీతో పాటు జర్నీ చేస్తాను. మీ నుంచి చేయాల్సినటువంటి కోఆపరేషన్ అంతా అందివ్వండి. మా నుంచి ఏం చేయాలో what we can do, we are ready to extend wholeheartedly. మేమేం చేయాలో మీకు అందరికీ కూడా సహాయం చేయడానికి మా నుంచి మేము చేయగలిగింది ఎప్పుడు రెడీగా ఉంటాం. Welcome all of you, thank you. మీరు కాబట్టి దయచేసి మిమ్మల్ని అభ్యర్థించేది ఏంటంటే చాలా మేజర్ ఇష్యూ కాబట్టి మీరంతా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను మిత్రులారా. Okay, bye.
సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో, ప్లీజ్, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గంపై కుట్ర చేస్తా ఉన్నాయి మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీలకి ఇచ్చేది just it is peanuts, nothing but speed tracks. ఎంగిలి మెతుకులు మాత్రమే. రిజర్వేషన్ పేరుతో దళితులకు పారేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే మిత్రులారా. 15% of 100 vacancies, 100లో 15 మంది మాత్రమే ఇస్తా ఉన్నారు. 15% అంటున్నారు. Just blanketly they are saying 15%, 100లో 15 ఇచ్చేస్తామని చెప్తా ఉన్నారు. It's absolutely false and utter nonsense. 100 ఖాళీలు ఉంటే 15 మందికి ఇస్తున్నారు తప్ప, 15 కేటాయిస్తున్నారు తప్ప, 100 మంది ఎస్సీల్లో 100 మంది ఎస్సీలు ఉంటే 15 మందికి ఇవ్వట్లేదు. ఈ రిజర్వేషన్ని తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో, ప్లీజ్, తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ లిస్టులో 59 కులాలు ఉంటే కంబైన్డ్గా ఉపయోగించుకుంటే 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతోంది మిత్రులారా. దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో 1108 ఎస్సీ కులాలు ఉన్నాయి. 100 మందికే బెనిఫిట్ రిజర్వేషన్ వల్ల. కాబట్టి ఈనాటికి ఎస్సీలు 96% of population, whatever the caste and community maybe చేశారు మిత్రులారా. We are not against Madiga. Madiga brother, Madiga సోదరులకు వ్యతిరేకం కాదు, వాళ్ళకి అన్యాయం చేయమని చెప్పట్లేదు. మాకు రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకులు పడేస్తున్నారు కదా, ఇందులోనే పంపకాలేంటి? మీరు పెంచండి రిజర్వేషన్. మీకు తెలుసో తెలీదు, నాకు తెలియదు. సడన్గా ఎస్సీ వర్గీకరణ గొడవ ఏంటి? మొన్నటిదాకా తెలుగు రాష్ట్రాల వరకే ఉండేది. మా మోడీ గారు వచ్చి దేశం వరకు మొత్తం మీద చేయమన్నాడు. ఏంటి, what is the reason behind it అంటే మిత్రులారా, ఈ దేశాన్ని రామాలయం రామ జన్మభూమి పేరుతో ఆక్రమించినటువంటి, పొలిటికల్ సినారియోని ఆక్రమించినటువంటి బీజేపీ మొన్న జరిగినటువంటి అయోధ్య ఎన్నికల్లో అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ స్థానంలో, జనరల్ ఎంపీ స్థానం, ఇప్పుడు బాపట్ల ఎంపీ స్థానం రిజర్వ్, కృష్ణప్రసాద్ గారు మా నియర్ బై విలేజే ఈస్ట్ గోదావరిలో. ఇక్కడ అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఫైజాబాద్ ఎంపీ జనరల్ స్థానంలో ఉత్తరప్రదేశ్లోనే మిత్రులారా. అదే కాదు, అయోధ్య అడ్మినిస్ట్రేటివ్ డివిజన్లో 5 ఎంపీ స్థానాలు we have it in the place of Ayodhya. 5 MP స్థానాల్లో కూడా బీజేపీ ఓడిపోయింది. ఓడిపోవడమే కాదు, మన ఉత్తరప్రదేశ్లో బీజేపీ దరిదాపుగా సగం సీట్లు 28 ఎంపీ స్థానాల్లో ఓడిపోయింది మిత్రులారా. బీజేపీ అంటేనే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అంటేనే రామ జన్మభూమి అనేటటువంటి పరిస్థితుల్లో దరిదాపుగా గతంలో పోలిస్తే చంద్రముఖి நீங்கள் ఎందాన్ని కాണിచ్చుతుండే నేను ఎందాన్ని కాണിకాం పోవా. మీరేంటో చూపించారు కదా, నేనేంటో చూపిస్తున్నాను. నా తెలియమా, నేనెవరో తెలుసా అన్నట్టుగా మోడీ గారికి పెచ్చకపోయింది మిత్రులారా. నేను అందాన్ని కానించిన కోర్టులో వేసినటువంటి కేసుని, it was being heard, జరుగుతున్నటువంటి కేసుని సడన్ గా బయటికి తీసుకొచ్చి జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది మిత్రులారా. ఇది నేషనల్ కాన్స్పిరసీ, దేశవ్యాప్త కుట్ర. ఇక్కడ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి లేకపోతే ఈ మూలలో బాపట్లోనో మా ఈస్ట్ గోదావరిలోనో జరిగినటువంటి ఇష్యూ కాదు. దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి డెవలప్ అయిన ప్రతి ఎస్సీ వాడిని తొక్కేద్దాం, ముక్కలు చేద్దాం అనేటటువంటి పోరాటానికి రిలెంట్లెస్, కంటిన్యూస్, కన్సిస్టెంట్ ఫైట్ చేయడం కోసం తీర్మానం చేశాం. కాబట్టి बार बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా దళితులు ముక్కలు చేయడానికి తిరుగుతున్నాయి. కాబట్టి being an educated man, senior fighter of the struggle, ఈ పోరాటానికి సీనియర్ మ్యాన్గా మీ దగ్గరికి రావడం జరిగింది మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాల బంధువులారా, సోదరులారా, don't think that that can't be change. Chandrababu Naidu, Revanth Reddy already చట్టాలు చేశారు కదా, అంతా అయిపోయింది అనుకోకండి. చేంజ్ చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చేసినటువంటి చట్టాలు ఏమైనా భగవద్గీత, ఖురానా, లేకపోతే మరొకటి చేంజ్ చేయలేకపోవడానికి ప్రజలు తలుచుకుంటే ఎంత వర్గాలందరూ కూడా ఈ యొక్క పోరాటానికి మద్దతు తెలపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. Yes, my side is over. You like to ask me any questions? మీరు అంటే ఏంటంటే రిజర్వేషన్ పేరుతో ఎస్సీలకి ఇచ్చేది కేవలం 100లో నలుగురికే. దీన్ని పంపకాల పేరుతో కొట్లాడించడం ఏంటి? మీరు చేసినటువంటి చట్టాలు న్యాయబద్ధంగా లేవు, అవి వెనక్కి తీసుకోండి. నిజంగా దళితులకు మీరు హెల్ప్ చేయాలనుకుంటే రిజర్వేషన్ పెంచి వాళ్ళకి అందరు మిగతా వర్గానికి ఇవ్వండి అనేది మన పాయింట్.
ఈ మధ్య ఏదో కోర్టు అంబేద్కర్ గారి పొన్నాల రిజర్వేషన్ ఇవ్వాలని
ఎస్, చెప్పండి.
చెప్పారు కదా, మరి దాని మీద మీ స్పందన?
ఇక్కడ ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఏంటంటే ప్రజలకు తెలియనటువంటి విషయాలు. రాజ్యాంగం రెండు రకాల రిజర్వేషన్స్ ఇచ్చింది దళితులకి. దళితులంటే ఎస్సీ ఎస్టీస్కి పొలిటికల్ రిజర్వేషన్స్, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్. పొలిటికల్ రిజర్వేషన్స్ ఏంటంటే ఆర్టికల్ 330 ప్లస్ 332. 330 ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు లోక్సభలో, రాజ్యసభలో రిజర్వేషన్స్ లేవు. అలాగే మన ఆర్టికల్ 332 అసెంబ్లీలో ఇవ్వాలి, మళ్ళీ కౌన్సిల్లో లేదు. ఇది 10 సంవత్సరాలు ఇమ్మని ఈ రాజకీయ రిజర్వేషన్ 10 సంవత్సరాల తర్వాత తీసేయచ్చు అనేది క్లాసు. దాన్నే 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. రెండోది ఏంటంటే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఆర్టికల్ 15(4) అండ్ 16(4) ఇవి ఎంతకాలం ఇవ్వాలి అనే దానికి టైం అది కాదండి, కాదు కాదు, రాంగ్ అండి.
ఇవ్వాల్సిన అవసరం లేదని అంబేద్కర్ గారు అన్నారంటూ సోషల్ మీడియాలో జరుగుతుంది.
అది సోషల్ మీడియాలో పొలిటికల్ రిజర్వేషన్స్ వాళ్ళు.
సార్, 1931 నుంచి పునర్గణన ఎందుకని చేయలేదు సార్?
ఎస్ చెయ్య, మన ప్రభుత్వాలు కమిట్మెంట్ ఉండాలి కదా, మరి చేయాలి.
మీరు దాని మీద పోరాడొచ్చు కదా సార్.
అది మంచి మాట చెప్పారు. చూడండి, ఇక్కడ సెన్సస్ అనేది it's subject of the central government. రాష్ట్ర ప్రభుత్వాలకు హక్స్ ఇష్యూ అనేది purely it's subject of the central government. మన కాన్స్టిట్యూషన్లో ఏమన్నదంటే కొన్ని సబ్జెక్ట్స్ సెంట్రల్ గవర్నమెంట్స్ డీల్ చేయాలి, సెంట్రల్ ఇష్యూ అంటారు, సెంట్రల్ సబ్జెక్ట్స్. కొన్ని ఇష్యూస్ స్టేట్, కొన్ని కాన్కరెంట్ లిస్ట్, రెసిడ్యూరీ పవర్స్ అని కాన్స్టిట్యూషన్లో రాజ్యాంగంలో 4 రకాలైనటువంటి పవర్స్ ఉంటాయి. ఈ జనాభా లెక్కలు అనేది కాదు, మంచి మాట, మంచి క్వశ్చన్ అది.
సఫలమైంది.
2004లో 2004లో అదే సుప్రీంకోర్టు 5 జడ్జెస్ బెంచ్. ఒకసారి రే బాబు
తమ్ముడు.
15% అంటున్నారు. 15 100 ఇప్పుడు సపోజ్ ఒక విలేజ్ ఉందనుకోండి, ఆ విలేజ్లో అన్ని కులాలకు కలిపి ఒక 100 ఉద్యోగాలు ఖాళీలు ఏర్పడితే అందులో 15 ఎస్సీలకు ఇస్తున్నారు అంతే తప్ప 100 మంది ఎస్సీలు ఉంటే 15 మందికి ఇవ్వడం కాదు. అర్థమైందా మీకు? 100 ఖాళీల్లో 15, 100 మంది ఎస్సీలకు 15 మంది కాదు. చూడండి, క్లారిటీ తీసుకోండి, అర్థమైందా? 100 వేకెన్సీస్ ఉంటే 15 వేకెన్సీస్ ఎస్సీలు కేటాయిస్తున్నారు అంతే తప్ప 100 మంది ఎస్సీ వాళ్ళు తీసుకొచ్చి 15 మందికి ఇవ్వట్లేదు మానేయాలి. ఏదో ఒక వర్గాన్నే ఒక పక్కనే తీసుకుని ఇదే సామాజిక న్యాయం అంటాడేంటి? కుదరదు కదా, జరిగే పని కాదు. నేనైతే ఎట్టి పరిస్థితిలో ఊరుకోను.